ఇప్పుడు మన కుటుంబంలో మన కొడుకున్నారు, మన ముగ్గురు కొడుకున్నారు, ఒకటి నష్టపోతాడు, వాడిని సర్దిద్దుకోవాల్సిన అవసరం మనకు లేదా? మరి సర్దిద్దుకోవాలి కదా. ఏమన్నంటే వాడు చేసిండు, వాడు అప్పులు చేసిపోయిండు, నీ వడ్డీలు కడతానా, వాళ్ళు అప్పులు చేసిపోయిండు వడ్డీలు కడతానా. ఏం చేసినావు నువ్వు? అంతకుముందు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం లేదా? ఉన్నప్పుడు మరి బడ్జెట్లో ఏమున్నది, మనం ఏం హామీలు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అనేది చెప్పాలి కదా. అవి ఇవ్వకుండా చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చి ఏం నెరవేరుతారు?
కానీ ఇక్కడ ఒకటి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలించినప్పటికీ మొత్తానికి పార్టీ మొత్తం అవినీతిగా పాల్పడ్డది అన్నట్టు కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు కదా.
అవినీతి అనేది తప్పు ముచ్చటండి, అవినీతి అనేది తప్పు ముచ్చట. అవినీతి అనేది అవినీతి జరగలేదు, పక్కా చెప్తాను కదా, అవినీతి అనేది జరగలేదు. ఇప్పుడు అవినీతి అనేది జరుగుతుంది, ఇప్పుడు అవినీతి అనేది జరుగుతుంది. ఏం చేస్తానండి, ఇప్పటి వరకు ఒక రోడ్డుకు తట్టెడు మట్టి పోసిన చరిత్ర లేదు. పదిహేను నెలల్లో తట్టెడు మట్టి పోసిన చరిత్ర లేదు. బ్రహ్మాండంగా చేసిండండి, ఏ విలేజ్లోకి పోయినా బ్రహ్మాండంగా రోడ్లు పోసిండు, బ్రహ్మాండంగా అయి.